Praise the Lord. ఈరోజు వాక్య భాగము హగ్గై 1వ అధ్యాయము 5వ వచనము. కాబట్టి సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చినదేమనగా, మీ ప్రవర్తన గూర్చి ఆలోచించుకొనుడి. నిజంగా దేవుడు ఎంత బాధపడుతున్నారు అంటే, ఈ యొక్క ప్రవక్తల యొక్క గ్రంథాలు చదివినప్పుడు చాలా బాధ కలుగుతుంది. ఆనాడు ఇశ్రాయేల్ ప్రజలు ఎలా ఉన్నారో ఈనాడు ప్రజలు కూడా అలాగే కనిపిస్తూ ఉన్నారు. అనేక రకాలుగా దేవుడు తన యొక్క బాధను, తన యొక్క వేదనను, తన యొక్క ఉద్దేశాలని, తన యొక్క సంకల్పాన్ని, తన యొక్క ఏర్పాటుని, తన దయా సంకల్పాన్ని అనేక విధాలుగా, అనేక రకాలుగా, అనేక కులాల నుంచి, అనేక జాతుల్లో నుంచి మరి ప్రజలను లేవనెత్తుకొని తన పని కొరకు ఏర్పాటు చేసుకుని నిలువబెట్టుకుని రకరకాలుగా అనేక విధాలుగా ప్రభు బోధిస్తూ ఉన్నారు మనకి. మన ప్రవర్తన ఏ రీతిగా ఉండాలి, మనం ఎలా బ్రతకాలి సమాజంలో. క్రీస్తుని అంగీకరించిన మనము, యేసుక్రీస్తు నా ప్రభువు, నా రక్షకుడు, నా విమోచకుడనని చెప్పుకుంటున్న మనము ఏ రీతిగా మరి జీవిస్తే, మనం ఏ రీతిగా బ్రతికితే దేవుని యొక్క నామం మహిమపరచబడుతుంది. మన ద్వారా, మన ప్రవర్తన ద్వారా, మన జీవితం ద్వారా, మన సాక్ష్యం ద్వారా, మన ప్రేమ ద్వారా ఏ రీతిగా దేవుని యొక్క నామం మహిమపరచబడుతుంది అనేది అనేక రీతులుగా ప్రభు మనకి తెలియచేస్తూ ఉన్నారు. షార్ట్ ఫిలిమ్స్ చేస్తూ ఉన్నారు, షార్ట్ వీడియోస్ పెడతా ఉన్నారు, సభలు పెడతా ఉన్నారు. ఎక్కడ చూసినా సభలు జరుగుతూ ఉన్నాయి, కోకొల్లుగా జనం వస్తూ ఉన్నారు. అయినా సరే మన దేశంలో, లేదంటే మన రాష్ట్రంలో, మన ప్రపంచంలో మరి అనేక మంది ఇంకా క్రీస్తుని ఎరగని వారు ఎంతోమంది ఉన్నారు. క్రీస్తు అంటే తెలియని వారు ఇంకెంతోమంది ఉన్నారు. మత్తయి సువార్తలో ప్రభు చెప్పిన మాటలు మనం జ్ఞాపకం చేసుకుంటే నాకు చాలా ఇంకా బాధగా అనిపిస్తూ ఉంటుంది. యేసుక్రీస్తు ప్రభు వారు వచ్చి 2000 సంవత్సరాలు 2024 సంవత్సరాలు అయినప్పటికీ కూడా క్రైస్తవ శాతం పెరగని పరిస్థితిలో ఉంది. క్రైస్తవ యొక్క భక్తి యొక్క విధానం శక్తి లేని భక్తిగా కనబడుతూ ఉంది. ఆనాడు బబులోను దేశంలో చూసినట్లయితే దానియేలు, షడ్రకు, మేషాకు అని ఆ యొక్క పిల్లలు, ఆ యొక్క బాలురు, ఆ యొక్క యవనస్తులు మరి ఆ దేశంలో ప్రభు పక్షంగా ఎంతో స్థిరమైన విశ్వాసంతో, దృఢమైన నమ్మకత్వంతో వారు నిలవబడినప్పుడు ఆ దేశంలోనే ఆయన నామం మహిమపరచబడింది. నిజంగా శాసనాలు మార్చబడినాయి ఆ దేశంలో. ఆ దానియేలు గ్రంథంలో ఆ శాసనాలు మార్చబడిన విధానం చదువుతుంటే ఎంతో ఆశ్చర్యం, ఎంత అద్భుతంగా ఉంటాయో. ఈ దానియేలు దేవుడే పూజార్హుడు, ఈ దానియేలు దేవుడే రక్షించుటకు సమర్థుడని రాజు సాక్ష్యమిస్తూ ఉన్నాడు. కాబట్టి మన ప్రవర్తన మారట్లేదు, మందిరానికి వెళ్తున్నాం, పాటలు పాడుతున్నాం, వాక్యం చెప్తున్నాం, అనేక రీతులుగా అనేక విధాలుగా మనం ప్రకటన చేస్తూ ఉన్నాం, దేవుని బిడ్డలు అని చెప్పుకుంటున్నాం. కానీ మన బ్రతుకులో మాత్రం మరి అందరి హృదయాలు ఎరిగినటువంటి దేవుడు, అందరినీ ఎరిగినటువంటి దేవుడు ఎంతో వేదనతో యుగాంతమందున్న మనకు బుద్ధి జ్ఞానం కలగడానికి అనేక మంది ప్రవక్తల ద్వారా కొన్ని వేల సంవత్సరాల క్రితమే నీ బ్రతుకు గురించి నా బ్రతుకు గురించి ఈ వాక్యంలో చెప్పబడినట్లుగా మనం చూస్తున్నాం. ఈ యొక్క హగ్గయి గ్రంథం చదువుతూ ఉన్నట్లయితే మొదటి అధ్యాయంలో ఎంతో బాధగా ఉంది, ఎంతో వేదనగా ఉంది. ఒక్కని ప్రవర్తన సరిగ్గా లేకపోతే గనుక మరి ప్రపంచమంతటికి కూడా శాపం వస్తుంది, మరి తీర్పు వస్తుంది, ఉగ్రత వస్తుంది. కాబట్టి ఇక్కడ సైన్యములకు అధిపతి యెహోవా ఏమని సెలవిస్తున్నారంటే, నీ ప్రవర్తన గురించి ఆలోచించుకోవా? నువ్వు క్రైస్తవుడిగా బ్రతుకుతున్నావా, హిందువుడిగా బ్రతుకుతున్నావా? అటు హిందువుగా ఉండట్లేదు, నువ్వు క్రైస్తవుడిగా కూడా ఉండట్లేదు. క్రైస్తవుడిగా నీ జీవితాన్ని నువ్వు కనపరచలేకపోతున్నావు, నువ్వు ప్రేమ కనపరచలేకపోతున్నావు, నీ దయ కనికరం కనపరచలేకపోతున్నావు. అందుకే పేతురు గారు అపోస్తుల కార్యం 2వ అధ్యాయంలో 38వ వచనంలో ఈ మూర్ఖ తరానికి వేరే బ్రతకమంటున్నారు. మనం వేరే బ్రతుకుతున్నామా? ప్రభు పరిశుద్ధుడు, పాపం లేనివాడు, పాపం ఎరగనివాడు, పాపం చేయనివాడు, పాపుల్లో చేరక ప్రత్యేకంగా జీవించినటువంటి దేవుడు మన దేవుడు. ఇన్ని రకాలుగా ఇన్ని విధాలుగా సేవకులు లేవనెత్తుకుని, యవనస్తులైన పిల్లల్ని లేవనెత్తుకుని అనేక రీతులుగా దేవుడు మన జీవితం గురించి, మన బ్రతుకు గురించి, రాబోయే ఉగ్రత గురించి, తీర్పు గురించి, ఆ తీర్పు నుంచి తప్పింపబడాలని, ఆ ఉగ్రత నుంచి తప్పించబడాలని దేవుడు నిన్ను ప్రేమించి, నిన్ను కనికరించి, నీ ఎందుకని జాలి కలిగిన దేవుడై ఉండి నిన్ను రక్షించడానికి అనేక విధాలుగా దేవుడు ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. నువ్వు ఆలోచించవా? నీ ప్రవర్తన గురించి ఆలోచించవా? నీ వ్యక్తిగత జీవితం గురించి ఆలోచించవా? నీ కుటుంబ వ్యవస్థ గురించి ఆలోచించవా? సమాజంలో నీ యొక్క సాక్షి జీవితం గురించి నువ్వు ఆలోచించవా? నిన్ను చూడటలేదా? నిన్ను గమనించట్లేదా? నిన్ను పరిశీలించట్లేదా? నీ చుట్టూ ఉన్న సమాజం నిన్ను పరిశీలిస్తుంది. ఆకాశం నుండి దేవుడు నరులను పరిశీలిస్తూ ఉన్నాడు. ఆయన అంతరంగం ఎరిగిన దేవుడు, హృదయాన్ని ఎరిగిన దేవుడు, అందరినీ ఎరిగినటువంటి దేవుడు. నీవు ఏ స్థితిలో నీ ప్రవర్తన ఉంది ఒక్కసారి ఆలోచించుకోమని ప్రభు పేరిట మనవి చేస్తూ ఉన్నాను. నీ ప్రవర్తన సరి చేసుకుంటే ఎంతో మంచిది. నీ ప్రవర్తన మార్చుకుంటే నీకెంతో మేలు, ఎంతో దీవెన. నీకే కాదు, నీకు, నిన్ను నమ్ముకున్న నీ కుటుంబానికి, నువ్వు వెళ్ళే సంఘానికి, నీ యొక్క దేశానికి నీ ప్రవర్తన మార్చుకుంటే ఎంతో దీవెన, ఎంతో ఆశీర్వాదం. నీవు అనేకులకు ఆశీర్వాదకరంగా నీ బ్రతుకు మారాలని, నీ హృదయం మారాలని, నీ మనస్సు మారాలని నేను ప్రభు పేరిట కోరుకుంటూ ఉన్నాను. దేవుడి కొన్ని మాటలు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించి ఫలింపచేయునుగాక. ఆమెన్.
ప్రేమ నమ్మకం కలిగిన నా ప్రియ పరలోకపు తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు. కొన్ని వేల సంవత్సరాల క్రితమే నాయన మీరు సెలవిస్తూ ఉన్నారు, నీ ప్రవర్తన గురించి ఆలోచించుకునవా అని అంటున్నారు. నిజంగా లోకంలో సామెత ఉంది నాయన, నాయన గుడ్డెద్దెలు చేలో పడ్డట్టు మేము బ్రతకటం కాదు, కానీ ప్రభువా ఈ అంచె దినాలు, ఏ కడవరి దినాలు, ఈ దుర్దినాలు యుగాంతమందున మేము ఎంతో జాగ్రత్తగా నాయన బ్రతకటానికి, పరిశీలించుకోవడానికి, పరీక్షించుకోవడానికి నిజంగా దావీదు గారు కూడా ప్రభువా నన్ను పరిశీలించు, పరిశోధించు, పరికించు నా అని నాయన ఆయన బ్రతిమలాడుతున్నాడు ప్రార్థనలో. ప్రభువా ప్రభువా నీకు ఆయాసం కలిగించు మార్గం నా యందు కలదేమో తొలగించమని అడుగుచున్నాడు ప్రభువా. ఆ రీతిగా మేము కూడా నాయన ఈ వాక్యం ఎంతమంది అయితే వింటున్నారో వారందరూ శ్రద్ధగా విని ఆలోచించి నాయన మరి ప్రవర్తన మార్చుకోవడానికి, మనసు మార్చుకోవడానికి, హృదయాన్ని మార్చుకోవడానికి, తమ బ్రతుకులను దిద్దుకోవడానికి కావాల్సిన జ్ఞానము, తెలివి, వివేచన నాకు మాకు అందరికీ దయచేసి మీరు ఆగడ కొరకై సిద్ధపరచమని ప్రభువైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.